NK Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతి నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ తులా లగ్నము. తులా లగ్నము, లగ్నానికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అనగా అందము, luxury vehicles, luxury gadgets, luxury ornaments, luxury home, ఇవన్నీ వీరి సొంతము. ఈ లగ్నంలో పుట్టారంటే వీరికి వీటితో కొదవలేదనే చెప్పవచ్చును. లగ్నాలలోకెల్లా బ్యాలెన్స్ లగ్న ఏదన్నా ఉందా అని అంటే అది తులా లగ్నమే అని చెప్పవచ్చును. ఎందుకనగా ప్రతి సిచ్యుయేషన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలో వీరికి తెలిసినంతగా మరే లగ్నంకి కూడా తెలియదని మనం చెప్పవచ్చును. బ్యాలెన్స్ ఎలా చేయాలో చాలా బాగా చేస్తారు వీళ్ళు. ఈ లగ్నంకి లగ్నాధిపతి శుక్రుడే, అష్టమాధిపతి శుక్రుడే. సో వీరి జీవితంలో సడన్ చేంజెస్ అనేటివి మనం చూస్తూ ఉంటాం. అప్పటి వరకు స్లోగా ఒక ప్లాట్ఫామ్ పై ఇట్లా ఉన్న లైఫ్ సడన్ చేంజెస్ వల్ల లైఫ్ స్టైలే మారుతుంటుంది. శుక్రకారకత్వాలు అన్నీ వీరి లైఫ్లో చూడవచ్చును. అంటే హౌస్ అవన్నీ సడన్ చేంజ్ తోటే వీళ్ళకి వస్తుంటాయి. వీరు అందంగా ఉంటారు, నీట్ లుక్లో ఉంటారు, ఫ్యాషన్గా ఉంటారు, స్టైల్గా ఉందరు. ఫ్రెండ్లీ నేచర్ అనేది వీరికి చాలా అధికంగా ఉంటుంది. ఇది అట్రాక్షన్ లగ్న ఏదన్నా ఉందా అని అంటే తులా లగ్నమే అని చెప్పవచ్చును. ఎంతమందిలో ఉన్నా కూడా వీరు ఒక అట్రాక్షన్ ఫిగర్గానే ఉంటారు. శుక్రుడికి మూల త్రికోణము తులారాశి అవుతుంది. ఎంతమందిలో ఉన్నా కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పవచ్చును మనము వీరిని. సెకండ్ హౌస్ రోల్ కుజ, సెవెంత్ హౌస్ను రోల్ చేసేవారు కూడా కుజుడు. కావున వీరు స్పైసీ ఫుడ్, సెకండ్ అనగా ధనము, కుటుంబము, వాక్కు, మనం తీసుకునే ఫుడ్ ఇవన్నీ చెప్పవచ్చును. కావున వీరు స్పైసీ ఫుడ్, హాట్గా ఉండే టీ, కాఫీ, వేడి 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 ఫుడ్ తినడం అంటే ఇష్టపడుతూ ఉంటారు. ధనము అనేది వీరికి ఆఫ్టర్ మ్యారేజే హౌస్లోకి వస్తుంది. లైఫ్ పార్ట్నర్తో ధనం వచ్చును. వీరి కుటుంబంను వీరు చాలా ప్రొటెక్ట్ చేసుకోగలరనే చెప్పవచ్చును. వీరు కుటుంబం వారిని ఎవరేమన్నా అంటే వీరు అసలు ఊరుకోరు అని చెప్పవచ్చును. ఎందుకనగా కుజుడు యుద్ధ వీరుడు, ఇతనికి కాపాడుకోవడం మాత్రమే తెలుసు. ప్రొటెక్ట్ చేయడము చాలా బాగా చేస్తారు వీరి కుటుంబంని అని మనము తెలుసుకోవచ్చును. The best protect చేసుకోవడంలో వీరు the best అని చెప్పవచ్చును. వీరి మాటల్లో కొంచెము కోపాన్ని చూడవచ్చును. త్వరగా కోపం వస్తుంది. ఎంత త్వరగా కోపం వచ్చినో అంతే త్వరగా కోపం తగ్గుతూ ఉంటుంది వీరికి. వీరి కుటుంబ సభ్యులు యంగర్ లుక్లోనే ఉందురు, స్పీడ్గా ఉందురు, కోప స్వభావంగా ఉందురు. వీరి లైఫ్ పార్ట్నర్ కూడా కొంచెం కోప స్వభావంతో యాక్టివ్గా ఉండేవారు వీళ్ళు లైఫ్ పార్ట్నర్గా వచ్చును. ఆఫ్టర్ మ్యారేజ్ వీళ్ళు ప్రాపర్టీస్, హౌస్, వెహికల్స్, వ్యవసాయ భూములు ఇవన్నీ ఆఫ్టర్ మ్యారేజే వీరికి ఉంటాయి. ఒకటి లైఫ్ పార్ట్నర్ కన్నా చాలా ఉంటాయి, లేక ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాతనే ఇవన్నీ వీళ్ళు కొనుక్కోగలరు అని మనము చెప్పవచ్చును. ఎయిత్ హౌస్ అంటే సెవెంత్ లైఫ్ పార్ట్నర్కి సెకండ్ ఎయిత్ హౌస్ వస్తుంది కాబట్టి వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ వెల్త్ సీక్రెట్స్ అనేది ఎవరితో షేర్ చేసుకోవడానికి వీరు పెద్దగా ఇష్టపడరని మనము చెప్పవచ్చును. నేను చాలా నాకు తెలిసిన వారి thula lagnam వాళ్ళ దానిలో నేను ఇవి చాలా గమనించి మీకు చెప్తూ ఉన్న విషయాలు. మెయిన్ క్యారెక్టర్ ఈ లగ్నం, ఈ రాశి వారు ఏంటి అంటే ఎక్కువగా ఫిలిమ్స్ని చూడడాన్ని ఇష్టపడతారు తులారాశి వారు. ఎక్కువగా ఈ లగ్నం వారు ఫిలిం ఇండస్ట్రీలోనే ఉంటారు, డైరెక్టర్స్ లేదా యాక్టర్స్ కానీ మనము తెలుసుకోవచ్చును. లైఫ్ పార్ట్నర్ యొక్క కుటుంబం ఎయిత్ హౌస్ సీక్రెట్స్ ఎవరితో షేర్ చేసుకోరని చెప్పవచ్చు. ఎందుకనగా అది ఒక సీక్రెట్ హౌస్ కాబట్టి. ఎయిత్ అంటే సీక్రెట్ హౌస్. మళ్ళీ అదృష్టము కూడా ఎయిత్ హౌస్ ద్వారానే వీరికి వచ్చును. అత్తగారితో ఎక్కువ అదృష్టము అనేది వీళ్ళకు కలిసి ఉంటుందని మనము చెప్పవచ్చును. థర్డ్ హౌస్ రోల్ బై గురుడు. తనకంటే చిన్నవారు చెల్లి లేదా తమ్ముడు గురువు రోల్ చేస్తుండు కాబట్టి వీరికంటే చిన్నవారు గురువు యొక్క దశ లేదా అంతర్దశలో లాభవడము మనము గమనించవచ్చును. ఈ థర్డ్ హౌస్ అనేది ఇరుగు పొరుగు వారిని కూడా సూచిస్తుంది. ఈ హౌస్ వారిని తెలుసుకోవచ్చును. బంధువులు వీరితో ఎలా ఉంటారు అనేది కూడా ఈ హౌస్ ద్వారానే మనం తెలుసుకోవచ్చును. వీరికంటే చిన్నవారు తో వీరి కమ్యూనికేషన్ ఎలా ఉంటావి, బంధువులతో ఎలా ఉంటావి, ఇరుగు పొరుగు వారితో ఎలా ఉంటావి అనేది కూడా ఈ హౌస్ ద్వారానే మనం తెలుసుకోవచ్చును. గురువు థర్డ్ హౌస్ రోల్ చేస్తుండు కాబట్టి గురువు అనగా జ్ఞానము, టీచర్స్, నాలెడ్జ్ను వీరికి తెలిసిన ఏ రంగంలో ఉన్నా ఆ రంగం నాలెడ్జ్ను ఇంకా షేర్ చేసేవారుగానే వీరు ఉంటారు. సిక్స్త్ హౌస్ రోల్ బై గురుడు కావున శత్రు రుణరోగ స్థానం కావున వీరికంటే చిన్న వారితో రిలేషన్స్ అనేవి అంత మంచి ఉండవని మనము చెప్పవచ్చును. వీరు ఎందుకు అంటే ఇది గురుడు ఈ లగ్నంకి పాపి కదా, అందుకే వీరికంటే చిన్నవారితో పెద్దగా రిలేషన్స్ అంతలా బాగుండవని మనము చెప్పవచ్చును.
వీరు బాగానే ఉంటారు, కానీ చిన్నవారితోనే వీరికి సమస్యలు అనేది వస్తుంటాయి. ఇంకా వీరికి సర్వసాధారణంగా పెద్దగా శత్రువులు అనేవారు ఎవ్వరూ ఉండరు, చాలా తక్కువ శత్రువులుగానే ఉంటారు. ఒకవేళ వీళ్ళకు ఎవరైనా శత్రువులు ఉన్నారు అని అంటే అది వీళ్లకు సమాన స్థాయిలో నాలెడ్జ్, అంటే గురువు కదా, అంతే సమాన స్థాయిలో నాలెడ్జ్ ఉన్న పీపుల్ తోటి శత్రుత్వాలు వస్తాయి. అవి కూడా చాలా తక్కువనే ఉంటాయి. ఒకవేళ వచ్చిందంటే వారికి ఈక్వల్ గురుత్వ లక్షణాలు ఉన్న వారితోటి వస్తాయని మనము చెప్పవచ్చును. వీరికి జబ్బులు లివర్కి సంబంధించి లేదా షుగర్, కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పవచ్చును. ఎందుకంటే గురువు కావున స్వీట్స్ను బాగా ఇష్టపడుతురు. అవి కొంచెము వీళ్ళు తగ్గించుకోవడము మంచిదని మనము చెప్పవచ్చును. ఎక్కువగా వాకింగ్, ఎక్సర్సైజ్లు, వ్యాయామాలు ఇలాంటివి చేస్తే ఈ ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళు తప్పించుకోవచ్చును. ఎక్కువగా ఈ సిక్స్త్ హౌస్కు ధన, రుణ, రోగ, శత్రు ఇవి తప్పించుకోవాలంటే వీళ్ళు దత్తుణ్ణి ఎక్కువగా ఆరాధించాలి, సాయిబాబాని ఎక్కువ పూజించాలి, గురువార నియమాలు పాటించాలి. ఈ గురువుకు సంబంధించిన షిరిడి, గానగాపూర్ లాంటి పుణ్యక్షేత్రాలు వీలున్నంత వరకు దర్శించాలి. గురువు బాగా లేనప్పుడు ఇవి ఎక్కువగా దర్శిస్తే చాలా మంచిది. ఈ ప్రాబ్లమ్స్ నుండి తప్పించుకోవచ్చును అని చెప్పవచ్చును. ఈ వీడియో ఎక్కువ లెంతీ అవుతుంది కావున వినడానికి మీకు కూడా ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇంకా నెక్స్ట్ విషయాలు నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ధన్యవాదాలు. మరింత సమాచారం తెలుసుకోవడం కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ధన్యవాదాలు.